క్రీస్తు పునరుత్థాన మహోత్సవ శుభాకాంక్షలు. Happy Easter. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనందరం కూడా యావత్ ప్రపంచము క్రీస్తు పునరుత్థాన మహోత్సవాన్ని ఘనముగా కొనియాడుతూ ఉన్నది. క్రీస్తు మృత్యుంజయుడాయెను, హల్లెలూయా. క్రీస్తు సమాధిని గెలిచెను, హల్లెలూయా. క్రీస్తు సజీవుడై లేచెను, హల్లెలూయా. సమాధిని గెలిచి ఆయన తిరిగి లేచెను, హల్లెలూయా. ఆయన మరణపు ముళ్ళను విరిచెను, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనందరం కూడా ఎంతో సంతోషించేటువంటి శుభదినము. మరణముతో ఆయన జీవితము ముగిసిపోలేదు, మరణముతో ఆయన జీవితము అంతము కాలేదు. మరణం తర్వాత మహిమాన్వితమైనటువంటి ఈ పునరుత్థానము మనందరము కూడా వేచి చూసినటువంటి విశ్వాసానికి గుర్తు. క్రీస్తు ప్రభు ఈ సమాధి నుంచి లేవనెత్తబడినట్లయితే మన విశ్వాసము వ్యర్థమే. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన లేఖ మొదటి లేఖ పదిహేనవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో మనం చక్కగా చూస్తూ ఉన్నాం. పునీత పౌలు గారు చాలా చక్కగా తెలియజేస్తున్నారు, చదవండి ఒకసారి.
మరి క్రీస్తే
మరి క్రీస్తు లేవనెత్తబడనిచో మా బోధన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే.
లేవనెత్తబడనిచో మా బోధన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. వ్యర్థమే.
Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు లేవనెత్తబడనిచో మా బోధన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే. ఈ సత్యాన్ని అపోస్తులందరూ తెలియచేశారు. దర్శనం ద్వారా క్రీస్తు ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్నటువంటి పునీత పౌలు గారు కూడా మనకి ఈ సత్యాన్ని ఎరుకపరచారు. క్రీస్తు ప్రభు సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు. కానీ క్రీస్తు ప్రభు పునరుత్థానం అవ్వనట్లయితే, క్రీస్తు ప్రభు ఆ సమాధిని గెలవనట్లయితే, క్రీస్తు ప్రభు మృత్యుంజయుడు కానట్లయితే ఈ రోజు మనందరం కూడా ఇక్కడ కూర్చొని ఉండటము వ్యర్థమే, ఆయనను విశ్వసించడము వ్యర్థమే. ఆయన మరణం కూడా వెళ్ళినవాడు కాదు, ఆ మరణం గెలిచి తిరిగి లేచినవాడు. కాబట్టి ఆయన దేవుడు అని ఈరోజు మనందరం కూడా ప్రకటిస్తూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచిన దేవుడు. చాలా మంది అంటూ ఉంటారు, ఆయన సమాధిలో చేయబడ్డాడు, ఆయన మరణించాడు, మరణించాడు, మరణించాడు. కానీ మరణం తర్వాత మహా మహిమాన్వితమైనటువంటి పునరుత్థానం గురించి చాలా మంది ఆలోచన చేయడం లేదు.
ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది దేవుడిగా పిలువబడినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ సమాధిని గెలిచి తిరిగి లేచిన దేవుడు, నేను ప్రకటించేటువంటి క్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచాడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజు నేను ఇక్కడ నిలబడి ఆయన గురించి ప్రకటిస్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరాల నుంచి అనేక మంది ఇదే శుభవార్తను, ఇదే వాక్యాన్ని అనేక మంది ప్రకటిస్తూ వచ్చారు. అనేక మంది బోధకులు, అనేక మంది సేవకులు ఈ సత్యాన్ని మనకి ఎరుగుపరుస్తూ బోధిస్తూ వచ్చారు. ఎందుకంటే ఆయన నిజముగా తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేవనట్లయితే ఎవరును బోధించి ఉండేవాళ్ళు కాదు, ఎవరును విశ్వసించి ఉండేవారు కాదు. ఆయన మరణించిన తర్వాత ఆ అపోస్తులందరూ కూడా, శిష్యులందరూ కూడా చల్లా చెదరైపోయారు. ఎవరి పాటికి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. భయం భయంతో ఎక్కడ మేము కూడా మమ్మల్ని కూడా చంపేస్తారేమో అనేటువంటి భయంతో అందరూ కూడా చల్లా చెదరైపోయినటువంటి అపోస్తులందరూ కూడా మరలా ఒకటిగా చేర్చబడ్డారు. ప్రభుని యొక్క శుభవార్తను ప్రకటించడం జరిగింది. అది పునరుత్థానము తరువాత. క్రైస్తవులా, క్రైస్తవులా, ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళందరికీ ధైర్యం? ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళ అందరికీ కూడా ఈ శక్తి? ఇది పునరుత్థాన శక్తి. క్రీస్తు ప్రభు తను ముందుగానే ప్రకటించాడు, తను ముందుగానే తెలియచేశాడు. ఆయన ఈ శ్రమలను అనుభవించాలి, ఆయన మరణం గుండా వెళ్ళాలి, మరణం తర్వాత మూడవ రోజున తిరిగి లేవటము అగత్యము. మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం ఒకసారి చదువుతాం. క్రీస్తు ప్రభు ముందుగానే తన యొక్క మరణం గురించి ప్రవచించినటువంటి ఆ గొప్ప ప్రవచనాన్ని మన పరిశుద్ధుడు మనుష్య కుమారుడు శత్రువుల చేతులకి అప్పగింపబడి
ఏలయన మనుష్య కుమారుడు శత్రువుల చేతికి వారు ఆయనను చంపుదురు గాని మరణించిన మూడవ దినమున ఆయన పునరుత్థానుడగును.
వారు ఆయన చంపుదురు, మరణించిన మూడవ దినమున ఆయన పునరుత్థానమగుట అగత్యము.
శిష్యు
క్రైస్తవులా, క్రైస్తవులా, ఆయన మూడవ రోజున తిరిగి లేగుట అగత్యము. ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా క్రీస్తు ప్రభు తాను మరణించక ముందే, ఈ శ్రమలు అనుభవించక ముందే, నేను శ్రమలు అనుభవించబోతూ ఉన్నాను, అనేక మంది చేతులకు అప్పగింపబడబోతూ ఉన్నాను, కానీ ధైర్యం వహించండి, నేను మూడవ రోజు తిరిగి లెగవటము అగత్యము. వారికి అర్థం కాలేదు ఆ సమయంలో. దేని గురించి ప్రభు మాట్లాడుతున్నారు? మరణించడం ఏమిటి, తిరిగి లేవడం ఏమిటి? ఎప్పుడు కూడా వాళ్ళు ఊహించలేదు, ఎప్పుడు కూడా వాళ్ళు చూడలేదు. ఒక వ్యక్తి మరణించి మళ్ళా తిరిగి తనంతట తానుగా లేవగలడా అన్నటువంటి సత్యాన్ని వాళ్ళు ఎప్పుడు కూడా చూడలేదు. కానీ యేసు ప్రభు ఈ మాటలు పలుకుతున్నప్పుడు, ఈ ప్రవచనాలు వాళ్ళకి తెలియజేస్తున్నప్పుడు వాళ్ళందరికీ బోధపడలేదండి. శిష్యులకి అర్థం కాలేదు ఈ సత్యం. కాబట్టి అప్పుడు పేతురు అంటూ ఉన్నాడు, ప్రభువా ఇవన్నీ కూడా నీకు సంభవింపకుండును గాక అని చెప్పేసి పేతురు గారు తనని మభ్యపెట్టడానికి, ఆ యొక్క మరణం గుండా వెళ్లకుండా చేయడానికి సాతాను గాడి చేత, సాతాను గాడి యొక్క ఆలోచనతోటి మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం.
కానీ ప్రభుని ప్రవచనం ప్రకారం ఆయన సమాధి గుండా వెళ్ళాడు. ఆ సమాధిని గెలిచి తిరిగి లేచాడు. మరి ఏమిటి అన్నిటికీ కూడా ఆధారాలు ఏమిటి? క్రీస్తు ప్రభు నిజంగా సమాధిని గెలిచి తిరిగి లేచాడన్న దానికి ఆధారాలు ఏమిటి అని చెప్పేసి అనేక మంది మనల్ని ప్రశ్నిస్తూ ఉండవచ్చు. ఆయన నిజంగా సమాధిని గెలిచాడు, ఆధారం ఏమిటి అని చెప్పేసి ఈరోజు సమాజంలో చాలా మంది మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో మనకు అనేకమైనటువంటి సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచాడు అన్నటువంటి వాక్యము పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడింది. పరిశుద్ధ గ్రంథము చారిత్రాత్మక గ్రంథము, it's history, అది చరిత్ర. చరిత్రలో జరిగిన ప్రతి ఒక్కటి కూడా పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క ఆత్మ చేత, ప్రేరేపణ చేత రాయబడింది. అలాగనే క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థానం కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో లిఖితపూర్వకంగా రాయబడింది. ఏదైతే లిఖితపూర్వకంగా రాయబడిందో ఆ ప్రతి సంఘటన కూడా ఆనాడు యెరూషలేము ప్రాంతంలో జరిగినదే. ఏదో ఊహించుకొని రాసింది కాదు, ఏదో వాళ్ళకి ఆలోచనలోకి వచ్చింది కదా, వాళ్ళు ఊహించుకున్నారు కదా అని చెప్పేసి ఊహాగానాలతోటి ఊహా చిత్రాలతోటి రాసిన గ్రంథము కాదు పరిశుద్ధ గ్రంథము. ఏదైతే వాళ్ళు చూశారో, ఏదైతే వాళ్ళు విన్నారో, ఏదైతే వాళ్ళు కళ్ళారా గాంచారో దాన్నే వాళ్ళు లిఖితపూర్వకంగా పరిశుద్ధ గ్రంథంలో లిఖించారు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వాళ్ళందరూ కూడా పరిశుద్ధ గ్రంథంలో రాశారు. ఏదైతే రాయబడిందో సమస్తము కూడా అక్కడ మనకి ఈ రోజుకి కనిపిస్తూ ఉన్నాయి. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. రాయబడిన ప్రతి సంఘటనకి నిదర్శనంగా అనేకమైనటువంటి సాక్ష్యాలు మనకి ఆ యెరూషలేము ప్రాంతంలో, హోలీ ల్యాండ్లో, ఆ పరిశుద్ధ ప్రదేశంలో మనకి నేటికి ఈ యొక్క గుర్తులన్నీ కూడా కనిపిస్తూనే ఉన్నాయి. ఏమిటి యేసు ప్రభు లేచాడన్న దానికి గుర్తు? ఖాళీ సమాధి. ఏమిటండి ఖాళీ సమాధి? ఆయన మరణించిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి ఒక సమాధిలో ఆయన సమాధి చేశారు. ఈ రోజు చదివినటువంటి పట్టణం ప్రకారం ఆదివారం రోజున తెల్లవారుజామున కొంతమంది స్త్రీలు ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. ఆ సమాధి దగ్గరికి వెళ్ళి చూసేసరికల్లా ఆ సమాధి తెరవబడి ఉన్నదే. ఏంటమ్మా సమాధి తెరవబడి ఉన్నదా అని చెప్పేసి వాళ్ళు దిఢీర్న వెళ్ళి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి చూసేసరికి లోపల ప్రభుని దేహం వాళ్ళకి కనిపించలేదు. ఈ సమాధి చారిత్రాత్మకమైనది. నేటికి కూడా ఆ సమాధి మనకి ఖాళీగానే కనిపిస్తున్నది. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులుగా పిలువబడిన వాళ్ళు, దేవుళ్ళుగా పిలువబడిన వాళ్ళు, అనేకమైనటువంటి గొప్ప గొప్ప ప్రసంగాలు చేసిన వాళ్ళు, బోధనలు చేసిన వాళ్ళు జీవించారు, మరణించారు, మరణం తర్వాత సమాధి చేయబడ్డారు. కానీ ఏ సమాధి కూడా నేడు ఖాళీగా లేదు. ఒకే ఒక సమాధి ఈ లోకంలో ఖాళీగా కనిపిస్తుంది. అది నేను ప్రకటించేటువంటి క్రీస్తు ప్రభుని సమాధి. ఆయన సమాధి నేటికి ఖాళీగా కనిపిస్తుంది.
ఎవరు కూడా సమాధి చేయబడిన తర్వాత తీసి సమాధి లోపల ఏముందని చెప్పేసి ఎవరు కూడా చూడరు. కానీ ఆ సమాధి దానంతటా అదిగా క్రీస్తు ప్రభు దాన్ని తొలగిస్తూ ఉన్నారు. ఆ సమయంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురి అయ్యారు. ఎవరైనా తీసుకొని వెళ్ళిపోయారేమో, ఆ భటులు కావచ్చు, లేదా రాజులు కావచ్చు, ధర్మశాస్త్ర బోధకులు కావచ్చు, మరి ఇంకెవరైనా ఆయన దేహమును తీసుకొని వెళ్ళిపోయారేమో అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఇద్దరు దివ్య పురుషులు దర్శనమిస్తూ ఉన్నారు. ఎవరు వాళ్ళు? పరలోకం నుండి దిగి వచ్చిన దేవదూతలు. ఏమని సెలవిస్తూ ఉన్నారు? ఏమని మాట్లాడుతూ ఉన్నారు? చదవండి పరిశుద్ధ వాక్యము.
అతడు వారితో,
అప్పుడు వారు, మీరు భయపడకుడు, సిలువ వేయబడిన
మీరు భయపడకుడు, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు.
ఆ యేసును మీరు వెదకుచున్నారు,
ఆయన పునరుత్థ పునరుత్థానుడయ్యెను పునరుత్థానుడయ్యెను, ఇక్కడ లేడు.
ఆయన పునరుత్థానుడాయెను, ఇక్కడ లేడు, వచ్చి ఆయన్ని
వచ్చి ఆయన్ని ఉంచిన స్థలమును చూడుడు.
ఉంచిన స్థలమును చూడరు. ప్రైజ్ the lord, praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పునరుత్థానమాయెను, ఆయన ఇక్కడ లేడు. సజీవుడైన వారిని మీరు ఎలా సమాధిలో వెదకుచున్నారని చెప్పేసి అక్కడ సాక్ష్యం ఇచ్చింది ఎవరు? సాక్షాత్తు దేవుని దూతలు, మనుషులు కాదు. ఫస్ట్ ఫస్ట్ గా సాక్ష్యం ఇచ్చింది యేసు ప్రభు పునరుత్థానం అయ్యాడు, ఆయన ఈ సమాధులలో లేడు, ఆయన తిరిగి లేచాడు. ఆయన సమాధులు ఎందుకు వెలుగు వెతుకుతూ ఉన్నారు? సజీవుడైన వారిని మీరు సమాధులలో ఎందుకు వెలుగు వెతుకుతూ ఉన్నారు? సజీవుడైన వాడు సమాజంలో ఉంటాడు, కాబట్టి మీరు సమాజంలో వెళ్ళి ఆయన కొరకు వెతకండి అని చెప్పేసి సాక్షాత్తుగా దేవదూతలే ప్రభుడి యొక్క పునరుత్థానం గురించి సాక్ష్యం ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దే సాక్షాత్తు దేవదూతలే సాక్ష్యం ఇచ్చారంటే దాన్ని మించినటువంటి సాక్ష్యం మరొకటి ఉంటుందంటారా? దాన్ని మించినటువంటి సాక్ష్యం మరొకటి ఉంటుందంటారా? మనుషులు చెప్పేటువంటి సాక్ష్యమైన అబద్ధమై ఉండవచ్చేమో, కానీ స్వయముగా దేవదూతలు మాట్లాడినటువంటి సాక్ష్యము ఎప్పటికీ కూడా అబద్ధము కాదు. అది జరిగినటువంటి సంఘటన, నిజముగా జరిగినటువంటి సంఘటన, వాళ్ళు కనులారా గాంచినటువంటి సంఘటన. కానీ సజీవుడైన వారిని మీరెలా సమాధిలో వెతుకుచూ ఉన్నారు? ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు అనేక మంది బిడ్డలు మనము కూడా క్రీస్తు ప్రభుని ఎక్కడ వెతుకుచూ ఉన్నాం? సజీవమైనటువంటి దేవుడు ఎక్కడ వెతుకుతూ ఉన్నాం? సజీవమైనటువంటి దేవుడు సజీవమైనటువంటి వ్యక్తులలో నివసిస్తాడు. సజీవమైనటువంటి దేవుడు సజీవమైనటువంటి మనుషుల మధ్య నివసిస్తాడు. కానీ సజీవమైనటువంటి దేవుడు మనం సమాధులలో కాదు ఎతకాల్సింది, జీవం లేనటువంటి వ్యక్తుల మధ్య కాదు మనం బ్రతకాల్సింది. సజీవమైనటువంటి దేవుణ్ణి ఏ జీవము లేకుండా జీవిస్తున్నటువంటి వారి మధ్యన కాదు మనం బ్రతకాల్సింది. సజీవమైనటువంటి వ్యక్తుల మధ్య మనం సజీవమైన దేవుణ్ణి వెతకాలి. అప్పుడే మనం ఆయన కనుగొంటాం, అప్పుడే మనం ఆయన చూడగలుగుతాం, అప్పుడే మనం ఆయన స్పర్శించగలుగుతాం. కాబట్టి సజీవమైనటువంటి దేవుని సమాధులలో వెతకడానికి ప్రయత్నం చేయొద్దు. జీవము లేని చోట సజీవమైన దేవుని ఎతకడానికి నువ్వు ప్రయత్నము చేయవద్దు. సజీవమైన దేవుడు సజీవమైనటువంటి వ్యక్తుల మధ్య జీవిస్తాడు. ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా అనేక మంది వ్యక్తులు ఎందుకు క్రీస్తు ప్రభుని ఆరాధిస్తున్నారు, క్రీస్తు ప్రభుని దేవునిగా కొనియాడుతున్నారంటే ఆయన సజీవమైన దేవుడు. సజీవమైన వాళ్ళు సజీవమైన దేవుణ్ణి ఆరాధించాలి. అంతేకాని మృతులలో ఉన్న వారిని కాదు, ఇంకా సమాధుల్లో ఉన్నటువంటి వారిని కాదు. సజీవమైన బిడ్డలు సజీవమైన దేవుణ్ణి ఆరాధించాలి. ఆ సజీవమైన దేవుణ్ణి నేను ప్రకటిస్తున్నా క్రీస్తు ప్రభువు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచిన దేవుడు. గుడ్ ఫ్రైడే తోటి అంతా అయిపోలేదు, ఆయన మరణంతో అంతా అయిపోలేదు. మరణం తర్వాత మహిమాన్వితమైనటువంటి పునరుత్థాన భాగ్యం అనేది ఒకటి ఉన్నది. దాని యందే మనందరం కూడా విశ్వాసము కలిగి జీవిస్తున్నాము. అది నేడు జరిగినటువంటి గొప్ప సంఘటన. అపోస్తులందరూ కూడా ప్రకటించినటువంటి గొప్ప సత్యము. కానీ ఆ సత్యాన్ని ఈరోజు మనందరం కూడా ఎరిగి ఉన్నాం. ఆ సత్యాన్ని మనందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. ఆ విశ్వాసములో జీవిస్తూ ఉన్నాం ప్రియ క్రైస్తవ సంఘమా. కానీ ఈరోజు క్రీస్తు ప్రభు పునరుత్థాన పండుగను కొనియాడుతున్న మనందరము కూడా ఆ క్రీస్తు ప్రభుని ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. ఆ సజీవమైన దేవుని ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉండాలి. సజీవమైన దేవుని ఆరాధించేటువంటి బిడ్డలముగా, సజీవమైనటువంటి వ్యక్తులముగా, జీవము కలిగినటువంటి వ్యక్తులముగా మనము జీవించాలి. అనేక సార్లు జీవం లేనటువంటి వ్యక్తులుగా మనం జీవిస్తూ ఉన్నాం. ఆరాధించడానికైతే సజీవమైన దేవుని ఆరాధిస్తూ ఉన్నాం, కానీ ఎటువంటి జీవము కూడా మనలో ప్రవహించడం లేదు. ఎటువంటి జీవ జలము కానీ మనలో ప్రవేశించడం లేదు, ప్రవహించడం లేదు. అనేక సార్లు జీవం లేనటువంటి వ్యక్తులుగా జీవిస్తున్నాం. కానీ ఇటువంటి వ్యక్తులుగా కాదు మనం జీవించాల్సింది. సజీవ దేవుని ఆరాధిస్తున్న నీవు నేను సజీవమైనటువంటి బిడ్డలంగా ఈ లోకములో జీవించాలి. అది ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah.
కాబట్టి ప్రియ క్రైస్తవ సంఘమా, దేవుని బిడ్డలారా, మరి ఆయన తిరిగి లేచాడు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఖాళీ సమాధి మనందరికీ కూడా సాక్ష్యం ఇస్తూ ఉంది. మరి దాని తర్వాత ఇంకా ఏమేమి మనకి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు? ఆ ఖాళీ సమాధిలోనికి పరిగెత్తుకుంటూ ఒక వ్యక్తి వచ్చి తొంగి చూస్తూ ఉన్నాడు. ఆయన యేసు ప్రభు పిలుచుకున్నటువంటి మొట్టమొదటి శిష్యుడైనటువంటి పేతురు గారు. ఆ సమాధిలోనికి తొంగి చూసిన వెంటనే అక్కడ ఆయన ఏమి ఏమి కనిపించింది? అక్కడ ఆయనకి నార బట్టలు కనిపించారు.
నారబట్టలు.
యేసు ప్రభు దేహమునకు చుట్టి ఆ దేహమును సమాధిలో ఉంచినప్పుడు ఆ దేహం చుట్టూ కూడా ఆ నార బట్టలు ఉంచబడ్డాయి. ఎవరు కూడా దొంగతనం చేసుకుని వెళ్ళినప్పుడు ఈ నార బట్టలన్నీ కూడా కూర్చొని అవన్నీ కూడా ఊడదీసి ఆ దేహం తీసుకొని వెళ్ళడు. ఎవడు ఎవరన్నా కూడా దాన్ని నాశనం చేయాలనుకున్నవాడు ఆ నార బట్టలన్నీ కూడా తీసేసి అక్కడ పక్కన పెట్టేసి ఆ దేహం తీసుకొని వెళ్ళడు. ఆ నారబట్ట అంతా కూడా ఆయన శరీరమునకు చుట్టబడినటువంటి నారబట్ట అంతా కూడా తీసివేయబడి అక్కడే ఉంచబడింది. ఆ నారబట్ట దేనికి గుర్తుగా ఉన్నది? జీవము లేనటువంటి శరీరమునకు గుర్తుగా ఉన్నది. జీవం లేనటువంటి శరీరానికి, అంటే ఒక మృత శరీరమునకు దాన్ని చుడతారు. మరి క్రీస్తు ప్రభు ఈ యొక్క నారబట్టనంతా కూడా తీసివేసి అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. దానికి అర్థం ఏమిటి? నేను ఇంకా మృతుడను కాదు, నేను ఇంకా మృతుడను కాదు, ఈ మృత వస్త్రముతో నాకు ఇంకా అవసరము లేదు అని చెప్పేసి ఆ మృత వస్త్రాన్ని, ఆ నారబట్టను తీసివేసి ఆయన అక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ నార వస్త్రము కూడా ఆయన పునరుత్థానానికి సాక్ష్యముగా ఉన్నది. క్రైస్తవ హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ క్రైస్తవ సంఘం, నారబట్ట సహితము క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానానికి సాక్ష్యం ఇస్తూ ఉన్నది. ఆయన సజీవుడై లేచాడు, నాతోటి ఇంకా ఆయనకు అవసరం లేదు, కాబట్టి నన్ను ఆయన ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఆ నారబట్టని కూడా ఈరోజు క్రీస్తు ప్రభువు యొక్క పునరుత్థానానికి సాక్ష్యం ఇస్తూ ఉన్నది. మరి ఈ సమయంలో అక్కడ కొంతమంది వ్యక్తులు మనకి కనిపిస్తూ ఉన్నారు. ఆ మగ్దల మరియమ్మ మరి కొంతమంది స్త్రీలు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ సత్యాన్ని వాళ్ళకి ప్రకటించినప్పుడు, యేసు ప్రభు సమాధిలో లేడు, ఆయన తిరిగి లేచాడు అనేటువంటి శుభ సమాచారాన్ని, ఆ గొప్ప సమాచారాన్ని ఆ స్త్రీలు తీసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి అపోస్తులకి మరి కొంతమంది శిష్యులకి ఆ సత్యాన్ని ఎరుకపరిచినప్పుడు కొంతమంది వ్యక్తులు విశ్వసించారు, కొంతమంది వ్యక్తులు విశ్వసించలేదు. విశ్వసించిన వ్యక్తులు ఏం చేశారు? విశ్వసించిన వ్యక్తులు ఏం చేశారు? పరిగెత్తుకుంటూ వెళ్ళారు సమాధి దగ్గరికి.
పరిగెత్తుకుంటూ సమాధి దగ్గరికి వెళ్ళి ఆ సమాధిలోనికి దమి- దగ్గరికి చేరి ఆ సమాధిలోనికి తొంగి చూస్తూ ఉన్నారు. అవును, ఆయన సజీవుడిగా లేచాడు. విశ్వసించినటువంటి వారు మాత్రం అక్కడి నుంచి కదలను కూడా కదల. ఇది జరిగేది కాదులే, వీళ్ళందరూ కూడా ఏదో వచ్చి చెప్తూ ఉన్నారులే, అసలు మనిషి చనిపోయిన వాడు తిరిగి లేవడము సాధ్యమేనా అన్నటువంటి ఆలోచన, ఆ అవిశ్వాసము వారిలో ఉన్నది. యేసు ప్రభు పలికినటువంటి సత్యాన్ని, యేసు ప్రభు పలికినటువంటి ప్రవచనాన్ని వాళ్ళు ఇంకనూ విశ్వసించలేదు. ఆయన తిరిగి లేచాడని చెప్పేసి కొంతమంది చూచిన స్త్రీలు సాక్ష్యం ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా ఆ వ్యక్తులు విశ్వసించలేదండి. కానీ కొంతమంది వ్యక్తులు విశ్వసించారు, కొంతమంది శిష్యులు విశ్వసించారు. వెళ్ళి రమారమి వెళ్ళి ఆ సమాధి దగ్గర ఆయన సమాధి, ఖాళీ సమాధిని వాళ్ళు చూశారు. ఆ ఖాళీ సమాధిని చూసి వాళ్ళు కూడా సాక్ష్యం ఇచ్చారు, నిజమే, ఆయన తిరిగి లేచాడు అని చెప్పేసి ఆ శిష్యులు కూడా సాక్ష్యం ఇచ్చారు. కానీ ఈరోజు అనేక మంది క్రీస్తు ప్రభు తిరిగి లేచాడు, క్రీస్తు ప్రభు ఉత్థానమయ్యాడు అన్నటువంటి సత్యాన్ని అనేక మంది విశ్వసించడం లేదు. నో మ్యాటర్, కానీ విశ్వసించిన ప్రతి వారు కూడా దాన్ని ప్రకటించకుండా ఉండలేరు. దాన్ని ఖచ్చితంగా ప్రకటించి తీరాలి. మేము చూసిన దాన్ని, మేము కనులారా చూసిన దాన్ని, మేము చేతులారా స్పర్శించిన దాన్ని, మా చెవులారా విన్నదాన్ని మేము ప్రకటించకుండా ఉండలేము అని ఆనాడు పునీతులు చాలా గొప్పగా ప్రకటించారు. కానీ క్రీస్తు ప్రభుని, క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థానాన్ని సాక్ష్యం ఇవ్వాలి. ప్రతి ఒక్కరం కూడా దానికోసమే పిలువబడ్డాం. ప్రతి బిడ్డ కూడా దానికోసమే పిలువబడ్డాం. ఆయన పునరుత్థానం అయ్యాడు. మేము ప్రకటించే దేవుడు సమాధిలో ఉన్న దేవుడు కాదు, సమాధిని తిరిగి లేచిన దేవుడు. కాబట్టి ఆయన ఈరోజు మేము ప్రకటిస్తూ ఉన్నాం. మరి ఆయన పునరుత్థానం మనందరి పునరుత్థానానికి నిదర్శనమిస్తూ ఉన్నది. మనందరి విశ్వాసం ఏమిటి? తిరిగి లేస్తాం. మనం మరణించిన తర్వాత, సమాధి చేయబడిన తర్వాత ఆ అంతిమ దినమున ప్రతి ఒక్కరము కూడా ఆయనతో పాటు పునరుత్థానం అవుతాం. ఆయన మనలందరినీ కూడా ఆ సమాధి నుంచి లేపుతాడు, సజీవంగా లేపుతాడు. కానీ క్రీస్తు ప్రభువు యొక్క పునరుత్థానము మన పునరుత్థానానికి సాదృశ్యంగా ఉన్నది. పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రతి ప్రవచనము కూడా క్రీస్తు ప్రభువులోకి ఏ విధంగా అయితే సాదృశ్యంగా ఉన్నదో, ప్రతి ప్రవచనంలో ప్రవచనం కూడా క్రీస్తు ప్రభువులో ఏ విధంగా అయితే నెరవేరిందో, క్రీస్తు బోధించినటువంటి ప్రతి వాక్యము కూడా, ప్రతి ప్రవచనము కూడా రానున్న దినములలో మనలో నె- నెరవేర్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇది సత్యం. పాత నిబంధన అంతా కూడా క్రీస్తు ప్రభువులో నెరవేరింది అనేది ఎంత సత్యమో, క్రీస్తు ప్రభు బోధించినటువంటి ప్రతి ప్రవచనము, ప్రతి మాట, ప్రతి వాగ్దానం, ప్రతి ఆజ్ఞ కూడా రానున్న దినములో మన జీవితంలో నెరవేర్చబడుతుంది అన్నది కూడా అంతే నిజం ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఇదే మనందరి విశ్వాసం. దానికోసమే మనందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. మరణం అనేది తథ్యం, కానీ క్రీస్తు నందు విశ్వసించిన వారు ఆయన యొక్క వాగ్దానం ప్రకారం నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువారు మరణించినను జీవించును అని ప్రభు ఈ లోకంలో జీవించుండగా మనకి వాగ్దానం చేశారు. కానీ మనం మరణించినను ఆయనలో జీవిస్తాం. మనం ఈ లోకంలో సమాధి చేయబడినను అంతిమ దినమున ప్రతి ఒక్కరము కూడా సమాధి తెరవబడి లేపబడతాం. కానీ దీని యందు మనందరం కూడా విశ్వాసం కలిగి జీవిస్తూ ఉన్నాం. ఆ సత్యాన్ని మనం ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాం. కానీ విశ్వాసాన్ని ఎక్కడ కూడా మన జీవితంలో కోల్పోకుండా, ఎటువంటి నిరాశ చెందకుండా ఆ ప్రభు మనకి తన పునరుత్థానం ద్వారా నిరూపించి చూపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మరణించిన తర్వాత శిష్యులందరూ కూడా నిరుత్సాహపడిపోయారు. అప్పటి వరకు కూడా తనను వెంబడించిన వాళ్ళందరూ కూడా నిరుత్సాహపడిపోయారు. ఆయన చేసినటువంటి బోధనలు విన్న వాళ్ళందరూ కూడా నిరుత్సాహపడిపోయారు. ఆయన నుంచి అద్భుతాలు పొందిన వాళ్ళందరూ కూడా నిరుత్సాహానికి గురి అయిపోయారు. ఇక అంతా అయిపోయిందిలే, మేము ఏదేదో అనుకున్నాం, మేము ఏదేదో ఆలోచనలు చేశాం, ఈయన ఏదో చేస్తాడు, రాజుగా ఉంటాడు, మమ్మల్ని అందరినీ కూడా పరిపాలిస్తాడు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు అని చెప్పేసి ఏదేదో ఆలోచనలతో మేమందరం కూడా ఉన్నాం. కానీ ఆయన సిలువలో మరణించాడు కాబట్టి అంతా అయిపోయింది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నిరుత్సాహంలో నిండిపోయారు. కానీ ఆ నిరుత్సాహంలో నిండిపోయిన వారందరినీ కూడా నిరుత్సాహంలోనే ప్రభు వదిలిపెట్టకుండా తన పునరుత్థానం ద్వారా వారందరిలో కూడా నూతన జీవాన్ని పోస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళ నిరుత్సాహానికి వదిలిపెట్టలేదు. మీరు నిరుత్సాహంలో ఉండిపోండి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ఆలోచన ఆశలన్నింటినీ కూడా ఆ నిరాశలోనికి వదిలిపెట్టకుండా ఆ నిరుత్సాహానికి కొంత ఇంకా కొద్దిగా జీవాన్ని పోస్తూ ఉన్నాడు తన యొక్క పునరుత్థానము ద్వారా. కానీ ఎప్పుడైతే పునరుత్థాన క్రీస్తు ప్రభు వాళ్ళందరూ కూడా చూశారు, వాళ్ళు ఒక్కసారిగా పునర్జీవం ప్రభావం ప్రారంభమైపోయింది. మరలా ఆశలు మొదలయ్యాయి, మరలా ఆలోచనలు మొదలయ్యాయి. ఎప్పుడు కూడా ఉన్నటువంటి నిరాశ అంతా కూడా వాళ్ళ నుంచి వెళ్ళిపోయింది. మరలా ప్రభుని కోసము జీవించడము మొదలు పెట్టారు. ప్రభుని ప్రభుని గురించి ప్రకటించడము మొదలు పెట్టారు. ఆ పునరుత్థానంలో ఉన్నటువంటి శక్తి అంత గొప్పది ప్రియ దేవుని బిడ్డలారా. నిరుత్సాహపడినటువంటి వారికి ఆ నిరుత్సాహంలో ఉత్సాహాన్ని దయచేస్తుంది పునరుత్థాన క్రీస్తు శక్తి. భయంతో నిండినటువంటి వారందరికీ కూడా ధైర్యం నొసగింది.
అప్పటి వరకు కూడా భయం భయంతో భయం భయంతో వాళ్ళందరూ కూడా జీవిస్తున్నారు. మమ్మల్ని కూడా పట్టుకుంటారేమో అని చెప్పేసి ఎవరికి కనపడకుండా బిక్కు బిక్కున దాక్కుని జీవిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ పునరుత్థాన క్రీస్తుని శక్తి ధైర్యం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కానీ పునరుత్థానములో ఉత్సాహము కలదు, పునరుత్థానములో ధైర్యం కలదు, ఆయన పునరుత్థానంలో శక్తి కలదు. కాబట్టి ఆ శక్తిని ఈరోజు మనందరం కూడా పొందుకోవాలి ప్రియ క్రైస్తవ సంఘమా. ఆ పునరుత్థాన క్రీస్తుని ప్రకటించాలంటే ఆ పునరుత్థాన క్రీస్తుని శక్తిని మనం పొందుకోవాలి. అప్పుడే బాహాటంగా మనం ఆ ప్రభుని విశ్వసించగలుగుతాం, ఆ ప్రభుని ప్రకటించగలుగుతాం మన జీవితముల ద్వారా. కానీ క్రీస్తు ప్రభు పునరుత్థాన క్రీస్తు మనందరికీ కూడా ఆయన శక్తిని వసగడానికి సిద్ధముగా ఉన్నారు. కానీ అందరం కూడా లేచి నిలబడి ఆ పునరుత్థాన క్రీస్తుని మనందరం కూడా ఈ పాట ద్వారా స్తుతించుకుందాం. ఆ ప్రభుని మనందరం కూడా ఆరాధించుకుందాం. అందరం కూడా లేచి నిలబడి మనందరం కూడా తెలిసినటువంటి పాట చక్కగా ఘనముగా పాడుకుంటూ పునరుత్థాన క్రీస్తుని మనందరం కూడా ఆరాధించుకుందాం. గీతం గీతం జయ జయ గీతం. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. యేసురాజు లేచె హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచె హల్లెలూయా జయమర్పటించెదము. స్తోత్రం. గీతం గీతం జయ జయ గీతం చెయ్యి తట్టి పాడెదము. యేసురాజు లేచె హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచె హల్లెలూయా జయమర్పటించెదము. చూడు సమాధిని మూసిన రాయి దొరలుచు పరుగెదము. అను వేసిన ముద్ర.